Friends, my lovely honey YouTube channel.
YouTube channel
ఇవాళ అయితే మేము మా ఊళ్ళో అయితే నేను ఈ చాక్లెట్ అయితే కొనుక్కున్నా మీకు చూపెట్టాలని. ఈ చాక్లెట్ ఏం చాక్లెటో మరి చూద్దాం. Let's go friends. ఇవైతే చూడు, వేడి ఉన్నాయి చూడు, సేమ్ గోల్డ్ లెక్కనే ఉన్నాయి. ఫస్ట్ నేను చూసిన తర్వాత అబ్బో ఇది గోల్డ్ ఏమో అనుకున్నా, మళ్ళీ లాస్ట్కి చూస్తే చాక్లెట్ అది. ఇప్పుడైతే దీన్ని ఎలా అయిపోవాలో చూద్దాం. దీనికైతే ఇక్కడ ఇప్పేందుకు ఇస్తారు. ఇంకో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పేసిన చూడు.
నచ్చుకుతాం బర్త్డే ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మీరు కూడా కొనుక్కొని ట్రై చేయండి. ఇది ఎలా ఉంటుందో మరి దీనికి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి బాక్స్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇది వన్ రూపీకి ఒక రూపాయికి ఒకటి. ఇప్పుడైతే మా తమ్ముడిని అయితే నేను తింటున్నాను. ఇంకో ఫ్రెండ్స్, చాక్లెట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా కొనుక్కోండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.
Friends, ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరింత వీడియో కోసం
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.